విజయవాడలోని క్రీస్తు రాజపురం నందు ఐదో డివిజన్లో కూటమి నాయకుల ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయవాడ తూర్పు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గద్దె క్రాంతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విశిష్ట అతిథిగా మూడు, నాలుగు మరియు ఐదవ డివిజన్ బీజేపీ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ కాకాని తరుణ్ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. అనంతరం స్థానిక ప్రజల నుంచి సమస్యల అర్జీలను స్వీకరించి సత్వరంగా సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో స్థానిక ఐదో డివిజన్లోని జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఐదో డివిజన్లో పెద్ద ఎత్తున ప్రజా దర్బార్ నిర్మించడం జరిగింది. ప్రజా దర్బార్ కార్యక్రమం చేస్తున్న మన కూటమి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన టీడీపీ అధ్యక్షులు అజయ్ కుమార్ గారు, అలాగే మాజీ అధ్యక్షులు, మన జనసేన అధ్యక్షులు, B J P cluster incharge, secretary, T D P ఐదో డివిజన్ సెక్రటరీ అందరూ కూడా కలిసి చక్కగా ఈ కార్యక్రమం చేయటం అనేది చాలా ఆనందంగా ఉంది. అందులో ప్రజలందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని వారి వారి సమస్యలు ఏంటనేది ఇక్కడ మా దగ్గర అప్లికేషన్లో పెడితే ఇవన్నీ కూడా మన ఎంఆర్ఓ ఆఫీసులకి వెళ్ళి అన్ అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ జరిగి ఒక్కొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటనేది మీకు అకౌంటబిలిటీ అనేది ఉంటుంది. మీ ఫోన్లకి మెసేజ్ వస్తుంది, ఎప్పటికల్లా ఆ సమస్య పరిష్కారం అవుతుంది అనేది కూడా మీకు టైం లైన్ రావటం జరుగుతుంది. ప్రతి శుక్రవారం కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన విజయవాడ తూర్పు టీడీపీ ఆఫీస్లో ఈ ప్రజా దర్బార్ అనేది జరుగుతూనే ఉంటుంది. అలాగే గద్దె రామ్మోహన్ గారి ఆదేశాల మేరకు ప్రతి డివిజన్లో కూడా ఈ ప్రజా దర్బార్ ఏర్పాటు చేయటం అనేది జరుగుతూ ఉంది. సో ప్రజలందరూ కూడా ఒక పిలుపిస్తున్నాను, అందరూ కూడా తప్పకుండా వచ్చి వారి యొక్క సమస్యలు ఏమైతే ఉన్నాయో అందరూ తప్పకుండా అప్లికేషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మొన్న కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా సూపర్ సిక్స్ పథకాలు ఒక పథకం తర్వాత ఒక పథకం నెరవేర్చడం జరుగుతూ ఉంది. ఎలాగైతే ప్రతి నెల పెన్షన్లు టైంకి ఒకటో తారీఖున వెళ్ళిపోతున్నాయి, అలాగే ఉద్యోగాలు అనేది మీరు చూస్తూనే ఉన్నారు రోజు రోజుకి ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ అవుతున్నాయి అనేది. అలాగే ఫ్రీ బస్ కార్యక్రమం కానీ, అలాగే ప్రతి ఒక్క మన దీనిలో పెట్టిన సూపర్ సిక్స్లో పెట్టిన ప్రతి ఒక్క అంశం కూడా చక్కగా నెరవేరటం జరుగుతూ ఉంది. ఇవాళ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని ప్రభుత్వానికి అండదండగా ఉంటూ వారి యొక్క సమస్యలు ఇలాగా అప్లికేషన్లో పెట్టి తప్పకుండా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మనం చూస్తూ ఉన్నాము, కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్నెన్ని కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి, ఎన్నెన్ని ఇన్వెస్ట్మెంట్లు మన వైపు చూస్తున్నాయి అనేది మనందరం చూస్తూనే ఉన్నాము. మన యువతకి, మన పిల్లలందరికీ కూడా చక్కగా ఈ వచ్చే కాలంలో చక్కగా వారి స్కిల్స్ అనేది మీరు డెవలప్ చేసి ఈ ఉద్యోగాలకి రెడీ చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఒకటే, మన ప్రభుత్వం ఉన్నప్పుడే పేదవారందరికీ కూడా నాది అనుకునేటట్టు ఒక సొంత స్థానం, సొంత ఇల్లు ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే కొత్త పెన్షన్లు ఏమన్నా ఉన్నా కానీ, అలాగే వారికి వారి డ్రైనేజ్ విషయంలో కానీ, రోడ్డు విషయంలో కానీ ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ అప్లికేషన్ పెట్టడంతో ప్రభుత్వం ప్రభుత్వం చూడటానికి దగ్గరికి వస్తుంది. ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలనేది ఇక్కడ పరీక్షించుకుని చేయడం జరుగుతుంది. అందుకే అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఈ కార్యక్రమం ఎంత చక్కగా ఏర్పాటు చేసిన నాయకులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ గద్దె క్రాంతి కుమార్.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఐదవ డివిజన్లో జరుగుతున్నటువంటి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఐదవ డివిజన్ ప్రజలందరికీ కూడా కూటమి నాయకులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గద్దె క్రాంతికుమార్ గారు, అలాగే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, డివిజన్ ప్రెసిడెంట్లు, అలాగే డివిజన్ కార్యదర్శులు, ఇతర నాయకులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ప్రజా దర్బార్ అనేది ప్రజల యొక్క సమస్యల్ని తెలుసుకుని కూటమి చివరి చివరి అంతవరకు కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమస్యలు తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకెళ్లే ప్రయత్నంలో భాగమే ఈ ప్రజా దర్బార్. మరి అలాగే నాయకులతో పాటు ఆఫీసర్లు కూడా ఈరోజు గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయటం, అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అయితే కానీ కలెక్టరేట్లో కానీ ప్రజల అర్జీలు స్వీకరిస్తున్నారు. మరి ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకులు ఇక్కడ ఈ ప్రజా దర్బార్లో పాల్గొని మీ సమస్యల్ని ఆ ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్ళటం అనేది ముఖ్య ఉద్దేశం, ఈ ప్రజా దర్బార్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటీవలే మన క్రాంతి కుమార్ గారు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి చేపల పెంపకం విషయంలో కూడా నేర్పరితనాన్ని, అందులో వచ్చేటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఎక్స్పోర్ట్ చేయడం కానివ్వండి, అందులో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా చక్కగా వివరించడం జరిగింది. దానికి ప్రధానమంత్రి గారు కూడా ఆయన్ని అభినందించడం జరిగింది. మరి అలాగే ఇటీవలే ప్రవేశపెట్టినటువంటి కూటమి బడ్జెట్ ఏదైతే ఉందో బడ్జెట్లో కూడా ప్రతి ఒక్క సామాన్యుడికి చే చేకూర్చేటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అందరికీ తెలిసే విధంగా మన జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ధన్యవాదాలు.